AnuSri Tutorials. Back to AnuSri Tutorials. ఈరోజు 6వ తరగతికి సంబంధించిన సామాన్య శాస్త్రంలో నుంచి 3వ అధ్యాయం పదార్థాలను వేరు చేయుట. తెలుసు కదా మనకి, టీని తయారు చేసుకునే సందర్భంలో జాలితో సాయం తేనెటి మిశ్రమాన్ని తేయాకుల నుంచి వేరు చేస్తాం కదా. అలాగే పదార్థాలన్నింటినీ ఒక్కొక్క దాని నుంచి పెద్ద పెద్ద పదార్థాలు అయితే అంటే మామిడికాయలు, జామకాయలు ఇలాంటివి అనుకోండి, వేరు చేయడానికి సులభతరంగా అవుతుంది. అలా కాకుండా ఇక్కడ చూడండి, పదార్థాలను వేరు చేయటం. అదే చిన్న చిన్నవి అనుకోండి, అవి ఎలా చేస్తాం మనం? ఒక గ్లాస్లో ఒక ఉప్పు, ఇసుక ఉప్పు తీసుకున్నారనుకోండి, దాన్ని ఎలా చేతితో ఏరవేయడానికి కుదరదు కదా. అలా ఇక్కడ మనకి ఒకటి ఇచ్చారు చూడండి. మొదటి నిలువు వరుస నందు కొన్ని వేరే వేరే పద్ధతులు ఇవ్వబడ్డాయి చూడండి. తర్వాత ఇక్కడ చూడండి, వేరువేరుగా పద్ధతులు ఇచ్చారు. వేరు చేయ పద్ధతి, వేరు చేయడానికి గల కారణం, వేరు చేసిన అంశాలను మనం ఏం చేస్తామన్నారు. మొదటగా మనకి ఇచ్చింది వేరు చేయడానికి పద్ధతి బియ్యం నుండి రాళ్లను వేరు చేయడం. ఉపయోగపడే రెండు విభిన్న అంశాలను వేరు చేయడానికి గల కారణం, వేరు చేసిన అంశాలను ఏం చేస్తామంటే రాళ్లను పారవేస్తాము. అలాగే వేరు చేయ పద్ధతి ఇంకొకటి ఏంటంటే వెన్న కొరకు పాలను చిలుకుట. తర్వాత వేరు చేయడానికి గల కారణం ఉపయోగపడని అంశాలను తొలగించడం కోసం. తర్వాత వాటిని ఏం చేస్తామంటే మలినాలను పారవేస్తాము. మూడోది తేయాకులను వేరు చేయటం, మలినాలు లేదా హానికరమైన అంశాలను తొలగించడం. మనం రెండు అంశాలని ఉపయోగించుకుంటాం. చూడండి, ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంది. బియ్యాన్ని వేరు చేసినప్పుడు రాళ్లను పారవేసాం, వెన్నని కొరకు పాలను చిలికినప్పుడు మలినాలు పారవేసాము, తేయాకులను వేరు చేసినప్పుడు మలినాలు హానికరమైన అంశాలను తొలగించి రెండు అంశాలను ఉపయోగించుకున్నాం. ఒక్కో దానికి ఒక్కొక్క పద్ధతి. చూడండి, వేరు చేయ పద్ధతి గల కారణాలు అంశాలను మనం ఏం చేస్తాం, వాటిని సరైన విధానంలో జతపరచగలరా అని అడుగుతున్నారు. చేయగలుగుతాం కదా. ఇక్కడ చూడండి, వేరు చేసే పద్ధతులను ఇచ్చారు. ఒకదానితో ఒకటి కలిసిన పదార్థాలను వేరు చేయడానికి కొన్ని సాధారణ అంటే సరళమైన పద్ధతుల్ని మనం చర్చిద్దాం. రోజువారీ కార్యకలాపాల్లో ఉపయోగించే కొన్ని పద్ధతులు మీరు ఇక్కడ గమనించవచ్చు. చేతితో ఏరివేయుట. చేతితో ఏరివేయడానికి ఏమేంటి ఒక కృత్యం ఇచ్చారు చూడండి. ఒక దుకాణం నుంచి కొనుగోలు చేసిన ఆహార ధాన్యం ప్యాకెట్ని త్వరగా తీసుకురండి. ఇప్పుడు ఒక కాగితంపై ధాన్యం గింజలు పరచండి. ఒకే రకమైన, ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకి పటం ఇచ్చారు కదా, పటంలో చూపించిన విధంగా గోధుమలు, బియ్యం లేదా పప్పుల నుండి ఖాళీ, ధూళి వంటి పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాన్ని వేరు చేయడానికి చేతితో ఏరివేయగలుగుతాము అనే పద్ధతిని కూడా ఉపయోగించుకోవచ్చు. చేతితో ఏరివేయటం అనే పద్ధతి ఏంటంటే ఏదైనా ధూళి, రాయి, పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను వేరు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. తర్వాత నూర్పిడి. ఇది పంట కోత తర్వాత పొలాల్లో ఉన్న గోధుమలు కానీ వరి దుబ్బులను కానీ మీరు తప్పక చూసి ఉంటే కనుక మీకు తెలిసేది ఏం చేయాలి అని. ముందు దుబ్బులను ఎండలో ఆరబెడతారు. దుబ్బుకు ధాన్యపు గింజలు అతుక్కుని ఉంటాయి కదా, అవి పొలంలో వందలాది వరి దుబ్బుల మధ్యలో ఉన్న ధాన్యం గింజలను ఉంచుకోండి. అవి చేత్తో చేయలేరు కదా, చేత్తో వేరు చేయలేరు కదా. వాటిని వేరు చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది. అది ఏంటంటే నూర్పిడి. దుబ్బులు మొదలైన వాటి నుండి ధాన్యం వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతిని నూర్పిడి అంటారు. ధాన్యపు గింజలను వేరు చేయడానికి దుబ్బులను నేలకు వేసి కొడతారు. కొన్నిసార్లు ఎద్దుల సహాయంతో కూడా నూర్పిడి చేస్తారు. తర్వాత ఇంకొకటి చూడండి, తూర్పారబట్టడం. తూర్పార పట్టడం కూడా ఇంకొక పద్ధతి అనమాట. దాంట్లో రంప పొట్టు కానీ, ఎండుటాకులు కానీ, ఇసుక మిశ్రమాన్ని తయారు చేయండి. అలా చేసినప్పుడు చూడండి, అవి మనం పై కొంచెం ఎత్తు ఉన్న ప్రదేశంలో నుంచి కిందకి వాటిని పోస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పడతాయి. చూడండి, ఈ మిశ్రమంలోని వేరు వేరు అంశాలను వేరు చేసే పద్ధతిని తూర్పార పట్టడం అంటారు. అలా ఇక్కడ చూడండి, ఇక్కడ బియ్యపు గింజలు అంటే పొట్టుతో కూడిన గింజలు ఉన్నాయి కదా, పొట్టు ఒకవైపు, గాలి దశకు తగ్గట్టు మనం పోస్తూ ఉంటే పొట్టు ఒకవైపు, ధాన్యం ఒక చోటు, అలా మట్టి పెడ్డలు ఒకవైపు అలా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒక పద్ధతి. అలాగా చూడండి, పద్ధతిని రైతులు సాధారణంగా ధాన్యపు గింజల నుండి తేలికైన పొట్టును వేరు చేయడానికి ఉపయోగిస్తారు. గాలి వలన పొట్టు దూరంగా నెట్టివేయబడుతుంది కాబట్టి ధాన్యం గింజలు వేరు చేయబడి కింద కుప్పగా ఏర్పడతాయి. వేరు చేసిన పొట్టును అనేక అవసరాలకు ఉపయోగిస్తారు. ఉదాహరణకు పశువుల మేతగా కూడా ఉపయోగిస్తారు. తర్వాత జల్లెడ పట్టడం అనేది కూడా ఒక పద్ధతి. జల్లెడ పట్టడం ఏంటి? మనం ఏదైనా ఇంట్లో పిండి పదార్థాలని తయారు చేయాలనుకున్నప్పుడు పిండిని జల్లెడలో వేసుకొని జల్లెడిస్తాం కదా. అలా కాకుండా చూడండి, ఇక్కడ జల్లెడ పట్టడం ఎలా కూడా ఒక పటం ఇచ్చారు ఇక్కడ. అలాగే నిర్మాణ స్థలాల నుంచి చిన్న చిన్న గులకరాళ్లను చూడండి వేరు చేస్తున్నారు. ఇక్కడ ఇసుకతో పాటు కొన్ని రాళ్ళు, కంకర్లు అన్నీ వస్తుంటాయి కదా, వాటిని చూడండి ఎలా వేరు చేస్తున్నారో ఇక్కడ చూడండి. తర్వాత అవక్షేపణం, తేర్చడం మరియు వడపోత. అవక్షేపణం అంటే ఏంటో ముందు తెలుసుకుందాం. ఈ అవక్షేపణం అంటే బియ్యం లేదా పప్పులు సాధారణంగా వండడానికి కడుగుతాం కదా మనం, వీటికి నీరు కలిపినప్పుడు దుమ్ము, అణువుల వంటి మలినాలు వేరు చేయబడతాయి. ఈ మలినాలని చూడండి పాత్ర దిగువకు వెళ్ళిపోతాయి కదా. బియ్యం లేదా దుమ్ముకు బియ్యం లేదా పప్పు కడిగిన నీళ్లు పారబోయడానికి పాత్రను వంచడం మీరు చూసారా? నీరు కలిపినప్పుడు వచ్చే మిశ్రమంలోని బరువైన అంశం నీటి అడుగు భాగానికి చేరుతుంది. ఈ ప్రక్రియను అవక్షేపణం అంటారు. చూడండి, నీరు కలిపినప్పుడు ఈ మిశ్రమంలో బరువైన అంశం నీటి అడుగు భాగాన చేరుతుంది. ఈ ప్రక్రియను అవక్షేపణం అని అంటారు. తర్వాత నీరుని దుమ్ముతో పాటు తొలగించినప్పుడు ఈ ప్రక్రియని తేర్చడం అంటారు. అవక్షేపణం తేర్చడం ద్వారా వేరు చేయగల మరికొన్ని మిశ్రమాలను మనం కనుగొందాము. చూడండి, ఒకదానితో ఒకటి కలవనివి ఏమేంటి ఉంటాయి? నీరు, ఏదైనా అంటే నూనె ఇలాంటివి చేసినప్పుడు ఇక్కడ మట్టి మిశ్రమం ఇచ్చారు. చూడండి పటంలో అవక్షేపణ మరియు తేల్చడం ద్వారా జరిగిన మిశ్రమాలు ఎలా ఉన్నాయో. ఒక గ్లాసును తీసుకొని అందులో మట్టి నీళ్లు కలిపి వేశారు. కొంచెం సమయం తర్వాత మట్టి పదార్థం కరగకుండా ఉన్నది, అది అడుగుకు వెళ్ళిపోయింది, నీరు వేరుగా వచ్చింది. అలాగే ఇంకొక కృత్యం చూడండి. ఒక చెరువు నది ఇందాక మనం చూసాం కదా, అడుగు నీటికి చేరుకొని గ్లాసులో నుంచి రెండో గ్లాసులోకి పోస్తే ఎలా అయిందో. తర్వాత అతి సన్నని రంధ్రం కలిగి వడపోత సాధనం చూడండి. ఇదిగోండి, ఒక కాగితాన్ని తీసుకొని దాన్ని కోణంలో చేసుకొని గరాటులో తయారు చేసుకొని దాంట్లో చూడండి ఎలా చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి మీరు ఉప్పు నీరుని వేడి చేసుకోవడం చూడండి. ఇక్కడ ముందు బాష్పీభవనం. బాష్పీభవనం అంటే ఏంటి తెలుసుకోవాలి కదా మనం. బీకర్లో 2 చెంచాలు ఉప్పును తీసుకొని బాగా కలియబెట్టేసేసి చూడండి ఇక్కడ బాగా వేడి చేశారు కదా, ఈ పటంలో చూపిస్తున్నారు కదా ఇక్కడ. తర్వాత బీకర్లో ఏమైనా ఉప్పును చూసారా? ఉప్పు నీటిని కలిగి ఉన్న బీకర్ను వేడి చేయండి, మరగనిద్దాం. బీకర్లో ఇప్పుడు ఏం మిగిలింది? ఈ కృత్యంలో ఉప్పు నీరు మిశ్రమాన్ని వేరు చేయడానికి మనం బాష్పీభవనం అనే ప్రక్రియను ఉపయోగించాం. నీటిని దాని ఆవిరిగా మార్చే ప్రక్రియను బాష్పీభవనం అంటారు. మొదట చేతితో వేరేయటం తెలుసుకున్నాము. తర్వాత మార్పిడి, ఇది బాష్పీభవనం, అవక్షేపణం, ఇలాంటి రకరకాల మనం ప్రయోగం చేసాము. తర్వాత చూడండి, సముద్రపు నీటి నుండి ఉప్పును ఎలా తయారు చేయాలో ఇక్కడ పటం ఇచ్చారు కదా. ముందు వేరు చేయడానికి ఒకటి కంటే ఎక్కువ పద్ధతులను ఉపయోగించడానికి ఇక్కడ చూడండి, మిశ్రమాల నుండి పదార్థాలను వేరు చేయడానికి మనం కొన్ని పద్ధతులను అధ్యయనం చేసాం కదా ఇప్పటివరకు. అందులో ఒకటి నూర్పిడి, చేతితో ఏరువేయట, బాష్పీభవనం, అవక్షేపణం లాంటి పద్ధతులన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇసుక ఉప్పు మిశ్రమాన్ని తీసుకున్న తర్వాత వాటిని ఎలా వేరు చేస్తాము? వీటిని వేరు చేయడానికి చేతితో ఏరువేయటం అనేది ఆచరణాత్మక పద్ధతి కాదని మనకి ఇప్పుడు ఆల్రెడీ చూసాం కదా. బీకర్లోంచి కొంచెం నీరు కలపండి, బీకర్ని కాసేపు పక్కన పెట్టండి. ఇసుక అడుగున చేరడాన్ని మీరు చూసారా? తర్వాత కెటిల్లో పోసి ఆ ద్రవాన్ని నీటి వేరు చేయాలి. ద్రవాన్ని కెటిల్లో పోయండి, కెటిల్పై మూతను ఉంచండి, కెటిల్ని కొంతసేపు వేడి చేయండి.
చూడండి, ఇక్కడ మంచు ముక్కల కారణంగా లోహపు పళ్ళెంను ఆవిరి తాకినప్పుడు అది సాంద్రీకరణం చెంది ద్రవ నీటిని ఏర్పరుస్తుంది. ఆవిరి సాంద్రీకరణం చెంది నీటి బిందువులు పళ్ళెం నుండి పడటం మీరు గమనించారు కదా. నీటి ఆవిరిని ద్రవరూపంలోకి మార్చేదే సాంద్రీకరణ అంటారు. సాంద్రీకరణం అంటే ఏంటంటే నీటి ఆవిరిని ద్రవరూపంలోకి మార్చే ప్రక్రియనే సాంద్రీకరణం అంటారు. అప్పుడే మరిగించిన పాలపై ఉంచిన మూత కింద భాగంలో సాంద్రీకరించిన నీటి బిందువులు ఎప్పుడైనా చూసారా? చూశాను. తర్వాత ఒక ప్యాకెట్ ఉప్పును కొద్ది మొత్తంలో ఇసుకతో కలిపి చూడండి. తర్వాత ఉప్పును తిరిగి పొందడానికి ఆమె కృత్యం చేశాం కదా మనం పైన. నీరు ఒక పదార్థాన్ని ఎంత పరిమాణంలో కరిగించుకోగలదా? అది కుదరదు కదా. చూడండి, దానికి ఒక ఉదాహరణగా ఒక కృత్యం ఇచ్చారు. ఒక బీకర్ను లేదా చిన్న పాత్ర, ఒక చెంచా కొంత పరిమాణంలో ఉప్పు మరియు నీరు అవసరం. బీకర్లో అరకప్పు నీరు పోసి ఒక టీ స్పూన్ ఉప్పు వేసి పూర్తిగా కరిగే వరకు బాగా కలిపి పెట్టాలి. మళ్ళీ ఒక చెంచా ఉప్పు వేసి బాగా కలపాలి. ఉప్పును ఒక చెంచా చెంచా చొప్పున కలపడం కొనసాగిస్తూ కలయబెట్టాలి. కొంత ఉప్పు కరగకుండా అలాగే బీకర్ దిగువన చేరుతుందని మీరు కనుగొన్నారా? ఒకవేళ అవును అయితే మనం తీసుకున్న నీటిలో ఎక్కువగా ఉప్పు కరగదని దీని అర్థం. ఈ ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అని చెప్పవచ్చు. అధిక మోతాదులో ఇసుకతో కలిపి ఉన్న ఉప్పు మిశ్రమం నుండి ఉప్పును తిరిగి పొందే వరకు చూడండి, ఇక్కడ కలిసిపోయి ఉండటం వల్ల తిరిగి పొందలేకపోయింది. ఎక్కువ పరిమాణంలో నీటిని ఉపయోగించడం ద్వారా తన సమస్యను అధిగమించవచ్చు. మిశ్రమంలో ఉన్న ఉప్పు మొత్తాన్ని కరిగించడానికి ఆమె వద్ద తగినంత నీరు లేదని అనుకుందాం. ఇక్కడ చూడండి, తర్వాత ఇంకొకటి కొంచెం ఒక బీకర్లో కొంచెం నీరు తీసుకొని ఇసుక ఇంకా ఎంత మాత్రమూ కరగలేనంత వరకు అందులో ఉప్పు కలపండి. ఇది మీకు ఉప్పు యొక్క సంతృప్త ద్రావణాన్ని ఇస్తుంది కదా. తర్వాత ఇక్కడ ఇంకొక టీచర్ చూడండి, కొంచెం 2 గ్లాసులు తీసుకొని ఒక దానిలో అరకప్పు నీళ్ళు పోయండి. ఒక గ్లాసులో ఒక చెంచా ఉప్పు వేసి కరిగిపోయే వరకు కలపండి. ద్రావణం సంతృప్తమయ్యే వరకు ఒక్కొక్క చెంచా చొప్పున ఉప్పును వేస్తూ కలుపుతూ ఉండండి. నీటిలో ఎన్ని చెంచాలు ఉప్పు కరిగిందో ఆ పట్టికలో నమోదు చేయండి అంటున్నారు. ఇక్కడ ఒక పట్టిక ఇచ్చారు కదా, ఉప్పు చక్కెర వేసి ఏది ఎన్ని స్పూన్లు అవుతుందో చెంచాలు అవుతుందో కరుగుతుందో దాన్ని చేయండి అని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, కీలక పదాలు: చిలుకుట, సాంద్రీకరణము, తేర్చుట, బాష్పీభవనము, వడపోత, చేతితో ఏరువేయట, సంతృప్త ద్రావణము, అవక్షేపణం, జల్లెడ పట్టుట, ద్రావణము, నూర్పిడి, తూర్పారబట్టడం. ఇందులో తూర్పారబట్టడం అంటే మనం ధాన్యపు గింజలని గాలి తీసిగా ఉంచితే ధాన్యపు గింజలన్నీ ఒక రాశిగా పడతాయి. పొట్టు ఏదైనా ఉంటే అది పక్కన పడుతుంది, అది దాన్ని తూర్పారబట్టడం అంటారు. నూర్పిడి అంటే చాలా ఉన్న వరిదుబ్బులను నేలకేసి కొట్టి గింజలని రాల్చడం అనేది నూర్పిడి. చేతితో ఏరువేయట, బియ్యంలో రాళ్ళ గింజల్ని వేరే వేస్తాం కదా, దాన్ని చేతితో వేరువేయట అంటారు. బాష్పీభవనం, నీరుని వేటి ఆవిరికి వచ్చేదాన్ని బాష్పీభవనం అంటారు. అవక్షేపణం, చిలుకుట, మనం వెన్నను చిలుకుతాం కదా పాలల్లో, దాన్ని చిలుకుట. ఏదైతే నీరులో కరిగిపోతుందో దాన్ని సంతృప్త ద్రావణం. ఏదైనా ఒక వస్తువు కరిగితే దాన్ని సంతృప్త ద్రావణం అంటారు. జల్లెడ పట్టుట, మనం చూస్తుంటాం కదా ఇల్లు కట్టే దగ్గర వాళ్ళు ఇసుకలో వచ్చే రాళ్ళని జల్లెడ పడతారు, దాన్ని జల్లెడ పట్టుట అంటారు. ఇవి చాలా చేతితో ఇక్కడ సారాంశం, పూర్తిగా సారాంశం ఇచ్చారు చూడండి. చేతితో ఏరువేయట, తూర్పార పట్టడం, జల్లెడ పట్టడం, అవక్షేపణం, తేర్చడం, వడపోత అనేవి మిశ్రమ పదార్థాల నుంచి వేరు చేయడానికి ఉపయోగించే కొన్ని పదార్థాలు. పొట్టు రాళ్లను చేతితో ఏరువేయట ద్వారా ధాన్యం నుండి వేరు చేయవచ్చు. బరువైన ధాన్యపు గింజల నుంచి పొట్టును తూర్పార పట్టడం ద్వారా వేరు చేయవచ్చు. ఒక మిశ్రమంలో వేరువేరు పరిమాణాలలో ఉన్న రేణువులను వేరు చేయడానికి జల్లెడ పట్టడం, వడపోత పద్ధతులు ఉపయోగించవచ్చు. ఇసుక నీటిని మిశ్రమంలో బరువైన ఇసుక కణాలు నీటి అడుగు భాగంలో చేరినప్పుడు తేర్చుట అనే ప్రక్రియను ఉపయోగించి నీటిని వేరు చేయవచ్చు. కరగని ఘన పదార్థం ఒక ద్రవం యొక్క మిశ్రమం నుండి వడపోత ప్రక్రియ ద్వారా అందలి అంశాలను వేరు చేయవచ్చు. ఒక ద్రవమును దాని బాష్పముగా మార్చే ప్రక్రియను బాష్పీభవనం. ఒక ద్రవంలో కరిగి ఉన్న ఘన పదార్థాన్ని వేరు చేయడానికి బాష్పీభవన ప్రక్రియను ఉపయోగిస్తారు. ఒక ద్రావణంలో అంతకు మించి అదనపు పదార్థం కరగడానికి వీలు లేనటువంటి ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అంటారు. ఒక ద్రావణాన్ని వేడి చేయడం ద్వారా దానిని మరికొంత పదార్థాన్ని కరిగేలా చేయవచ్చు. నీరులో తనలో కరిగే పదార్థాలను వివిధ పరిమాణాలలో కరిగించుకుంటుంది. ఇక్కడ చూడండి, ఒక మిశ్రమం నుండి వేరువేరు అంశాలను మనం ఎందుకు వేరు చేయాలి, రెండు ఉదాహరణలు ఇవ్వండి అంటున్నారు. తూర్పార పట్టడం అంటే ఏమిటి, దీన్ని మనం ఎక్కడ ఉపయోగిస్తాము? తూర్పార పట్టడం అంటే మనం ధాన్యపు గింజల్ని నుంచి పొట్టుని వేరు చేయడానికి తూర్పార పడతాం. జల్లెడ పట్టడం మనకు తెలుసు కదా, ఇసుక నుంచి గులకరాళ్ళని వీటిని వేరు చేయడానికి ఉపయోగిస్తారు. దీన్ని ఎక్కువ ఎక్కడ ఉపయోగిస్తారంటే ఇల్లు కట్టే దగ్గర. తూర్పార పట్టడం మనం ఎక్కువగా చేలల్లో చూస్తాం.
గోధుమ పిండిలో ఉన్న చక్కెరను వేరు చేయగలమా? ఒకవేళ చేయగలిగితే మీరు ఎలా చేస్తారు? జల్లెడ పట్టి చేస్తారు. వరి గింజలను దాని దుబ్బుల నుండి వేరు చేసే పద్ధతిని నూర్పిడి అంటారు. దాన్ని నూర్పిడి అంటారు. పాలు మరిగిన తర్వాత చల్లార్చి ఒక గుడ్డ ముక్కపై పోసినప్పుడు దానిపై మీగడ నిలబడుతుంది. పాల నుండి మీగడను వేరు చేసే ప్రక్రియను ఈ ప్రక్రియ ద్వారా సముద్రంలో నీటి నుండి ఉప్పు లభిస్తుంది. బాష్పీభవనం. బురద నీటిని ఒక బకెట్లో రాత్రంతా ఉంచినప్పుడు దాని మలినాలు బకెట్ అడుగు చేరుతాయి. ఈ ప్రక్రియను ఏమంటారు అంటే ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు చూడండి, వడపోత.